చేసి చూపిస్తాను. మన లైఫ్ ఈ ప్లెయిన్ పేపర్ లాంటిది, ఈ ప్లెయిన్ వైట్ పేపర్ లాంటిది. సో ఈ ప్లెయిన్ వైట్ పేపర్ లాంటిది అనే దానిలో మీరు ఏ విధంగా మీ లైఫ్ ఉంచుకోవాలనుకుంటున్నారు అంటే, ఇది ఒక రాసుకుంటూ పోతా ఉంటే చిన్నపిల్లలకి ఇస్తే ఒక పీస్ ఆఫ్ పేపర్లో ఇది పెన్సిల్తో డ్రా చేసి ఇష్టం వచ్చేసి పక్క పడేస్తారు. అది ఒక బాండ్ పేపర్గా మారింది అనుకోండి, చాలా వాల్యుబుల్ బాండ్ పేపర్ కావచ్చు. ఇదే పేపర్కి ఇంకొంచెం మనము క్రియేటివిటీ యాడ్ చేస్తే ఈ పేపర్కి వర్త్ఫుల్ అయినటువంటి కరెన్సీ పేపర్ కూడా కావచ్చు. So whatever it is, so మన లైఫ్ని ఏ విధంగా మార్చుకోవాలి మన చేతిలోనే ఉంది. కానీ నాకు వచ్చిన మార్కులు ఈ పేపర్ లాగా నా ఆలోచనలన్నీ నర్వస్ చేస్తున్నాయి, నేను ఎప్పుడు ఇంతే, ఈ పేపర్ ఏ విధంగా అయితే పడిపోతుందో, అంటే నాకు వచ్చిన మార్కులను ఈ విధంగా ఈ సమాజంలో కింద పడగొడుతుందని చెప్పేసి నువ్వు ఫీల్ అవుతున్నావో, so never do like that. So ఎప్పుడు కూడా ఆ విధంగా ఆలోచించకు. ఇలా పడిపోయిన పేపరే, ఇలా పడిపోయినటువంటి ఈ పేపరే, నువ్వు ఏ విధంగా అయితే నువ్వు ఆలోచిస్తున్నావు నా లైఫ్ అయిపోయింది అని ఫీల్ అవుతున్నావు, నువ్వే ఒక్కసారి మంచిగా ఆలోచిస్తే ఈ పేపర్లోనే ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. సో ఎలాంటి అద్భుతాలు ఉన్నాయంటే, నువ్వు అనుకున్నావు మంచి మార్కులు సాధిస్తానని, నువ్వు అనుకున్నావు మీ పేరెంట్స్కి వాల్యూ పెంచుతానని, నువ్వు అనుకున్నావు లైఫ్లో గొప్పవాడిని కావాలని, నువ్వు అనుకున్నావు చాలా చరిత్రలు తిరిగి రాయాలని, కానీ నువ్వు అనుకున్న ఏమీ కాలేదని ఏ విధంగా నువ్వు నర్వస్ అవుతున్నావో, సో ఒక్కసారి ఆలోచించు మిత్రమా. నువ్వు ఈ పేపర్ లాగా నలిగిపోయినా నువ్వు అనుకుంటున్నావు, కానీ ఇక్కడ నలిగిన ప్రతిసారి నీ జీవితం అంటే ఏంటి అనే విషయాన్ని కనుక నువ్వు ఒక్కసారి వెనుకబడి తిరిగి చూసుకుంటే, నీ మార్కులతో కాకుండా నీ జీవితంలో ఒక గొప్ప లక్ష్యంతో కనుక నువ్వు ముందుకెళ్తే, ఇవాళ వచ్చిన ఈ మార్కులను చూసి లేదా నువ్వు ఫెయిల్ అయినటువంటి ఈ ఆలోచన చూసి వెనుక తిరిగిపోతే ఈ పేపర్ ఎక్కడ ఉంటుందంటే డస్ట్ బిన్ లో ఉంటుంది. కానీ ఒక్కసారి లే లేచి నిలబడు. పడి లేచిన కెరటం ఏ విధంగా అయితే లేచి నిలబడుతుందో అలా ఒక్కసారి నీ జీవితాన్ని నువ్వు ఈ విధంగా నిలబడేటట్టుగా ఈ నీ జీవితంలో జరిగిన ప్రతి సమస్యను ఒక్కసారి వెనుక తిరిగి చూసుకొని, ఇది నా లైఫ్ లో ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది, నేను ఇవాళ ఓడిపోలేదు, నేను లేచి నిలబడతాను, ఈ పేపర్ లాగా మళ్ళీ స్ట్రాంగ్ అవుతాను అని ఎప్పుడైతే నువ్వు నిర్ణయం తీసుకుంటావో అక్కడే నీ విజయం స్టార్ట్ అవుతుంది. సో దాని గురించి ఆలోచించు. ఇవాళ వచ్చినటువంటి ఈ మాటల ఏదో నా లైఫ్ ని మొత్తం మార్చేస్తాను మాత్రం ఎన్నడూ కూడా ఆలోచించకు. ఈ పేపర్ లాగా లేచి నిలబడతావా లేక ఈ విధంగా అయిపోయింది నా లైఫ్ అయిపోయిందని చెప్పేసి డస్ట్బిన్ లో పడిపోతావా, అది నీ ఇష్టం, అది నీ చేతిలోనే ఉంది. కానీ ఒక్కసారి గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు కనుక అనుకుంటే చరిత్రను తిరిగి రాయొచ్చు. ఇక్కడితో నా లైఫ్ అయిపోయిందని కామా పెట్టకుండా ఫుల్ స్టాప్ పెడితే ఇంకా నిన్ను ఎవ్వరు కూడా గుర్తుపెట్టుకోలేదు. ఈవెన్ నిన్ను కన్న నీ తల్లిదండ్రులు కూడా కొన్ని రోజులు నిన్ను గుర్తుపెట్టుకొని నీ మెమోరీస్ తోటి జీవితాన్ని కొనసాగిస్తారు. అది కాదు నీ జీవితం. చరిత్రను తిరగరాయాలి అంటే ఎన్ని కష్టపడాలి, ఎన్ని నిద్రలేని రాత్రులు గడవాలో అవి గడిచినట్టు చూసుకోవాలి. నువ్వు అనుకున్న లక్ష్యం వైపు నువ్వు దృష్టిని పెట్టాలి. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించే వరకు నిద్రపోకు. ఒకవేళ నువ్వు విశ్రాంతి తీసుకోవాలనుకుంటే తీసుకో, ఎప్పటి వరకు నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించేంత వరకు విశ్రాంతి తీసుకోవాలనుకుంటే తీసుకో. కానీ ఒక్కసారి నువ్వు మొదలు పెడితే మళ్ళీ విశ్రాంతి లేకుండా ఆ విజయాన్ని సాధించేంత వరకు నీ ప్రయత్నాన్ని ఆపకుండా నీ గెలుపును ముద్దాడు. అది.